అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారికి, మరీ ముఖ్యంగా మా నియోజకవర్గపు ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కాలువ శ్రీనివాసులు గారికి, అందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అలాగే మా రాయదుర్గం పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నా శ్రేయోభిలాషులకు, రాయదుర్గం ప్రజలకు అందరికీ కూడా పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా మన రాష్ట్రం ఇప్పుడు అభివృద్ధి దిశగా ప్రయాణం చేస్తోంది. నిజంగా మనకు దీపావళి 4-5 రోజుల ముందుగానే వచ్చింది. రాష్ట్రానికి గూగుల్ డేటా సెంటర్ని చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు మన రాష్ట్రానికి తీసుకురావడం ఎంతో గర్వకారణంగా నేను భావిస్తున్నాను. ఈ డేటా సెంటర్ ద్వారా మన ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకు, అంటే పిల్లలకు, ఆంధ్రప్రదేశ్ చదువుకున్న పిల్లలకు అందరికీ కూడా నిరుద్యోగం నుంచి ఉద్యోగాలు రావడానికి ఎంతో దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మరొకసారి అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.